హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome welcome to all. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా Low budget open plots అండి. మధ్యతరగతి వారికి అందుబాటు ధరల్లో ఈ ఈ వెంచర్లో ప్లాట్లు వంద గజాల నుంచి మొదలండి. స్పాట్ రిజిస్ట్రేషన్. ఇంకా వెంచర్లో వచ్చి ఇరవై నాలుగు అడుగుల రోడ్లు, తర్వాత చుట్టూ కా చుట్టూతో మనకి ఐరన్ ఫెన్సింగ్, ఎంట్రన్స్ గేట్ ఉంటుంది. ఇళ్ళ మధ్యలోనండి, కరెక్ట్గా మీరు చుట్టూ చూసినట్లయితే ఇల్లు ఉంటాయి. ఇళ్ళకి ఆనుకొని ఈ వెంచర్ అనేది ఉంది. ఇందులో మనకి ఏంటంటే మనకి దగ్గరే కాబట్టి, ఇళ్ళకి దగ్గరే కాబట్టి మనకి ఆటోమేటిక్గా వాటర్ ఫెసిలిటీ ఉంది. అంటే నీటి సదుపాయం, కరెంటు సదుపాయం, కరెంటు ఫెసిలిటీ, ఎలక్ట్రిసిటీ సదు ఫెసిలిటీ. సో హైవే నుంచి మనకి ఏంటంటే రెండు కిలోమీటర్ డిస్టెన్స్లో, అంటే ఫైవ్ టు టెన్ మినిట్స్ డిస్టెన్స్లో రీచ్ అయిపోవచ్చు. ఇంకా ఏంటంటే మనకి అమరావతి జిల్లాలో అంతర్భాగంగా ఉన్న జగ్గయ్యపేట మరియు నందిగామ నియోజకవర్గాలు. అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకి దగ్గరలో అభివృద్ధి చేస్తున్న ప్రాజెక్ట్ ఇది. విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారికి ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో అభివృద్ధి చేస్తున్న ప్రాజెక్ట్ ఇది. తర్వాత CRDA లిమిట్స్లో అభివృద్ధి చేస్తున్న ప్రాజెక్ట్ ఇది. పవిత్ర పుణ్యక్షేత్రం వేదాద్రికి ఆరు కిలోమీటర్ల దూరంలో ఈ ప్రాజెక్ట్ అనేది ఉందండి. సో ఇళ్ళ మధ్య అభివృద్ధి చేస్తున్న ప్రాజెక్ట్ ఇది. ఫెన్సింగు, ఫ్రంట్ గేటు ఏర్పాటు చేస్తున్నాము. తర్వాత అవెన్యూ ప్లాంటేషన్ ఉంటుంది. స్పాట్ రిజిస్ట్రేషన్ సదుపాయం. అతి తక్కువ బడ్జెట్లో వంద గజాలు, రెండు వందల చంద్ర గజాలు నుంచి ఉంటాయి. రాజధానికి దగ్గరలో స్థిర నివాసానికి మరియు ఇన్వెస్ట్మెంట్కి అత్యంత అనుకూలమైన ప్రాజెక్ట్ అండి ఇది. మరిన్ని వివరాల కోసం వీడియో మీద డిస్ప్లే అయ్యే ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you. Thanks for watching this video.